ముదిరాజ్ జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
ముదిరాజ్ సమితి పోరాటం ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు తమ్ముడు వంశీ గారిని వేదిక మీకు రావాల్సిన కోరుకుంటున్నాం. గల కారణాలు ఏంటంటే, ముదిరాజు జాతి హక్కులను సాధించుకోవడానికి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే సామాజిక న్యాయమని మాట్లాడుతుందో ఆ సామాజిక న్యాయం గురించే ఇలా మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఊర్లలో రోజు పొద్దున్నే సహజంగా ఒక సంఘటన జరుగుతుంది. పొద్దు పొద్దున్నే 6 గంటల 7 గంటల సుమారులా ఉల్లిగడ్డలు, ఆలుగడ్డలు, ఎల్లిగడ్డలు అమ్ముకుంటూ పొద్దున్న మైకేసుకుని వస్తారు. ఇలా సామాజిక న్యాయం గురించి కూడా ఈ కాంగ్రెస్ సోగ్గాలు, ఈ కాంగ్రెస్ నాయకులు మేము తప్ప సామాజిక న్యాయం ఇంకెవరు చేయరనే విధంగా జబ్బలు జరుచుకుంటూ ఉన్నారు. సామాజిక న్యాయం అంటే ఏంటో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంత పెద్ద జనాభా ఉన్న ముదిరాజులకు అన్యాయం చేయడమే సామాజిక న్యాయమా? ఇంత పెద్ద ముదిరాలను ఓటు బ్యాంక్గా వాడుకోవడమే సామాజిక న్యాయమా? ఇదే నా కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయమని అడుగుతా ఉన్నా. ఓట్లు వేసేంత వరకు ముదిరాల గురించి గొప్పలు చెప్పడం, ఓట్లు అయిపోయిన తర్వాత ముదిరాల గురించి ప్రస్తావన లేకుండా మాట్లాడడం, ఇదేనా సామాజిక న్యాయమని అడుగుతా ఉన్నా. 40 లక్షల పైచిలుకు జనాభా ఉన్న ఈ రాష్ట్రంలో ముదిరాలకు కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాల పక్షాన నిల్చొని ముదిరాలకు ఏ హామీలు అయితే ఇచ్చిర్రో వాటిని వెంటనే నెరవేర్చాలని ఇలా మీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో ముదిరాజుల విషయంలో ముదిరాల జోలికి వచ్చి ఎవరెవరైతే తప్పు చేసిర్రో వాళ్ళు ఇప్పుడు శిక్ష అనుభవిస్తూ ఉన్నారు, అధికారం కోల్పోయి. ఇలా అదే తప్పు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయొద్దని నేను ఇలా ఈ వేదిక నుండి చెప్పదలుచుకున్నా. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముదిరాల పక్షాన కొంత గౌరవం ఉందని మేము భావించినాం, కానీ ఎక్కడ కూడా అలాంటి ఆలోచన వారు చేస్తున్నట్టు కనిపించడం లేదు. ఎందుకంటే మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీ కావచ్చు, ఉపాధ్యక్షుల పదవుల్లో కావచ్చు, మాకు రావాల్సిన వాటా ప్రకారం, ముదిరాలకు దక్కాల్సిన వాటా ప్రకారం దక్కకుండా కేవలం ఇద్దరికి మాత్రమే జనరల్ సెక్రటరీ, ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ఈ సామాజిక న్యాయం అంటే ఏంటో ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా ఈ రాష్ట్ర జనాభాలో 14% ఇంచుమించుగా 10 నుంచి 14% ఉన్న ముదిరాజులకు ఒకే ఒక్క మంత్రి పదవి ఇచ్చారు. ఈ రాష్ట్ర జనాభాలో 4 నుంచి 5% ఉన్న అగ్రవర్ణాలు మాత్రం 5 నుంచి 6 మంత్రి పదవులు తీసుకొని ఇలా సామాజిక న్యాయం అని మాట్లాడుతూ ఉన్నారు. సామాజిక న్యాయం అంటే ఎక్కువ జనాభా ఉన్న వాళ్ళకు అన్యాయం చేసి తక్కువ జనాభా ఉన్న వాళ్ళకు పదవులు తీసుకోవడమేనా సామాజిక న్యాయం? ఇలా ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద జనాభా ఉన్న మేము బాధపడుతున్నాం. ఎందుకంటే ఇంత జనాభా ఉండి కూడా మేము వెనకాడిపోతున్నాం. అంటే ఇంత పెద్ద జనాభా పుట్టడమే మేము చేసిన తప్ప అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ముదిరాజులకు దక్కాల్సిన వాటాను వెంటనే సరిచేయాలని, రాబోయే స్థానిక సంస్థల్లో ముదిరాజులకు అవకాశాలు పెద్ద మొత్తంలో ఇవ్వాలి. అదేవిధంగా పార్టీ పదవుల్లో, నామినేట్ పదవుల్లో ముదిరాజులకు అవకాశం కనీసం ఒక 4 నుంచి 5 నామినేట్ పదవులు ఇవ్వాలి. ఆ ఇచ్చిన ఒక నామినేట్ పదవి కూడా అలా పైసలు లేవు, ఏం లేవు, రోజు అచ్చుడు పోవుడు అవుతుంది ఆ చైర్మన్ గారు. కనీసం ఇంతవరకు కార్పొరేషన్ చైర్మన్, కార్పొరేషన్ ముదిరాజ్ కార్పొరేషన్ పెట్టి కనీసం ఒక 10,000 పని కూడా చేయలే ఆ కార్పొరేషన్ నుంచి వెళ్ళి. కేవలం పేరుకు మాత్రం కార్పొరేషన్ అని పెట్టిర్రు, కానీ ముదిరాలకు తీవ్రమైన అన్యాయం జరుగుతూ ఉంది. పేరు గొప్ప ఊరు దిప్ప అనే విధంగా ముదిరాజులు ముదిరాజులని ఎలక్షన్ల ముందు జపం చేస్తుర్రు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ముదిరాలను పట్టించుకున్నది లేదు. కాబట్టి ఈరోజు జూలై 7 తారీఖు రోజు ముదిరాజు పోరాట సమితి కార్యాచరణ ప్రకటిస్తూ ఉన్నాం. మా హామీలు తొందరలోనే మీరు పూర్తి చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి వెళ్ళి, అన్ని కాన్స్టిట్యున్సీల నుంచి వెళ్ళి ముదిరాజులు పెద్ద ఎత్తున హైదరాబాద్ నడిబొడ్డుకు తరలివచ్చే సమయం ఆసన్నమవుతుంది. అప్పుడు ఈ ప్రవాహాన్ని తట్టుకోవడం ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదు. మా హామీలు నెరవేర్చకపోతే రానున్న రోజులలో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తాయని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.